Om Namo Venkatesaya. Welcome back to my channel Tirupati. ముందుగా మీ అందరికీ నమస్కారాలండి. ఈరోజు తిరుమల అప్డేట్స్కి స్వాగతము. అప్డేట్స్లోకి వెళ్ళే ముందు దయచేసి మన ఛానల్ మొట్టమొదటిసారిగా చూసినట్లయితే మీరందరూ సబ్స్క్రైబ్ చేయగలరు. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు ఎంతగా లైక్ చేస్తే ఈ వీడియో శ్రీవారి భక్తులకి అంతగా చేరువవుతుంది. ఇక ఈరోజు అప్డేట్స్లోకి వెళ్ళే ముందు మీకు ఏమైనా డౌట్లు ఉంటే తప్పకుండా కమెంట్ సెక్షన్లో అడగండి, నేను తప్పకుండా సమాధానం చెప్తాను. అలాగే మన ఛానల్ టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్ గ్రూప్ ఒక లింకు ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో ఇస్తాను. ఏమైనా డౌట్లు ఉంటే అక్కడైనా మీరు అడగవచ్చు. ఇక ఈరోజు వీడియోలో మీ అందరికీ ఒక పెద్ద శుభవార్త అండి. శుభవార్త ఏమిటి అంటే, మార్చ్ రెండో తారీఖున డయల్ your EO విధానం ద్వారా మన ఈవో గారు భక్తులలో నాగేంద్ర అనే వ్యక్తి గుంటూరు నుంచి అడిగారనమాట. సేవా దర్శనం టికెట్లతో పాటు వసతి బుక్ చేసుకునే అవకాశం కల్పించండి అని అడిగారు. అంటే ఎవరైతే కనుక సేవ కానీ దర్శన టికెట్లు కానీ బుక్ చేసుకోగానే వెమ్మటే దర్శనం టికెట్ బుక్ చేసుకునే అవకాశం మాకు కావాలి అని అడిగితే దానికి కాను మన ఈవో గారు రిప్లై ఇచ్చారు. ఏప్రిల్ ఒకటో తారీఖు నుండి కూడా ఎవరైతే కనుక ఆన్లైన్ విధానం ద్వారా అడ్వాన్స్ బుకింగ్ దర్శనము అలాగే సేవా టికెట్లు బుక్ చేసుకుంటారో వాళ్ళకి ఆటోమేటిక్గా అకామిడేషన్ రూములు బుక్ చేసుకోవడానికి ఆప్షన్ అనేది హైలైట్ అవుతుంది. అంటే మీరందరూ బుక్ చేసుకోవచ్చు. మీకు ఇక్కడ ఒకసారి నేను స్క్రీన్ పైన చూపిస్తాను చూసారా. T T D Devasthanam dot A P dot G O V dot in website open చేస్తే మీరు లాగిన్ అవ్వండి. ఇక్కడ లాగ్ అవుట్ అని ఉంది. ఇప్పుడు నేను లాగిన్ అయ్యాను, మీరు కూడా లాగిన్ అవ్వండి మీ మొబైల్ నెంబర్తో. అయిన తర్వాత ఇక్కడ బుకింగ్ హిస్టరీ అని ఉంది కదా, ఈ బుకింగ్ హిస్టరీ దగ్గర మీరు క్లిక్ చేస్తే ఇక్కడ స్పెషల్ ఎంట్రీ దర్శన్ టికెట్స్ దగ్గర మీకు ఇక్కడ టికెట్లు బుక్ చేసుకుంటే ఇక్కడ మీకు బుక్ దర్శన్ అని ఆటోమేటిక్గా హైలైట్ అవుతుంది అనమాట. సో ఈ విధానం ద్వారా మీలో ఎవరైనా కూడా ఇక నుంచి దర్శనం టికెట్లు బుక్ చేసుకోగానే రూములు బుక్ చేసుకోవడానికి ఈ బుకింగ్ హిస్టరీలో దగ్గరకు వెళ్ళినట్లయితే మీకు ఆప్షన్ అనేది హైలైట్ అవుతుంది. అప్పుడు వెమ్మటే మీరు రూములు బుక్ చేసుకోవచ్చు. ఈ విధానం అనేది ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి అమల్లోకి రాబోతున్నట్టు ఈవో గారు క్లియర్గా మనకి చెప్పడం జరిగింది. సో మీరందరూ కూడా రెడీగా ఉండండి. అంటే ఈ నెల మార్చ్ కాబట్టి ఈ మార్చ్ దర్శనం టికెట్లు అనేవి మీకు జూన్ నెలకి విడుదలవుతాయి. సో జూలై నెల ఏప్రిల్లో టికెట్లు అనేవి జూలై నెలకు సంబంధించిన వాళ్ళకి విడుదలవుతాయి. అంటే జూలై వాళ్ళకి ఆల్మోస్ట్ మీకు అడ్వాన్స్ బుకింగ్ ద్వారానే రూములు బుక్ అయ్యే అవకాశం అయితే ఉందండి. దయచేసి ఈ విషయం మీరు తెలుసుకోగలరు. ఇదంతా కూడా ఒక పెద్ద శుభవార్త అనే చెప్పొచ్చు. ఎందుకు అంటే ఇంతకుముందు రూ టికెట్ లేకపోయినా కూడా రూములు బుక్ చేసుకునేవారు. కానీ ఇప్పుడు ఎవరికైతే టికెట్ ఉంటుందో వారు మాత్రమే బుక్ చేసుకోగలరు. అది కూడా అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవచ్చు. సో ఈ విధానం ద్వారా నేను మీ అందరికీ చెప్పేది ఏమిటి అంటే, ఎవరైతే కనుక ఆర్జిత సేవలు ముందుగా బుక్ చేసుకుంటారో వాళ్ళకి ఖచ్చితంగా రూమ్ వస్తుందండి. అందులో ఎటువంటి డౌట్ అయితే మీకు లేదు. అదే మూడు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు టికెట్ అనుకోండి, కొంచెం టైం పట్టొచ్చు. ఎవరైతే కనుక సుప్రభాతము, తోమాల అర్చన, అలాగే కళ్యాణోత్సవము, ఆర్జిత సేవ, సహస్ర దీపాలంకరణ వంటి సేవలు బుక్ చేసుకుంటారో శ్రీవాణి ట్రస్ట్ డొనేషన్ విధానం ద్వారా ఎవరైతే ముందు గడప దర్శనం బుక్ చేసుకుంటారో వీరందరికీ కూడా హండ్రెడ్ పర్సెంట్ రూమ్ వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. దయచేసి ఈ విషయం మీరంతా తెలుసుకోగలరు. ఇక మరొక ముఖ్యమైన పాయింట్ ఏమిటి అంటే, ఈరోజు మార్చ్ నాలుగో తారీఖు సంబంధించినటువంటి సర్వ దర్శనం టోకెన్లు అనేవి తిరుపతిలోని కౌంటర్లలో పూర్తి స్థాయిలో బుకింగ్స్ అయితే అయిపోయాయండి. ఇప్పుడు ఎటువంటి దర్శనం టికెట్ ఈ రోజుకి అయితే ఇవ్వడం లేదు. ఇక రేపు మార్చ్ ఐదో తారీఖు సంబంధించినటువంటి తెల్లవారుజామున మూడు నాలుగు గంటల దర్శనం టికెట్లు అనేవి ఈ రోజు మరి కాసేపట్లో విడుదలయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతం అయితే మీకు ఈ రోజు సర్వదర్శనం టోకెన్లు అయిపోయినాయి. అలాగే మీకు శ్రీవారి మెట్టు టోకెన్లు అయితే ఇంకా ఉన్నాయి. అలాగే అలిపిరి నడక మార్గం టోకెన్లు అయితే ఇంకా ఉన్నాయండి. ఇంకా పద్నాలుగు వందల టోకెన్లు అయితే ఉన్నాయి. దయచేసి నడక మార్గంలో వెళ్ళే భక్తులైతే తప్పకుండా ఇప్పుడు కూడా వెళ్తే మీకు టోకెన్లు వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ విషయం మీరు అందరూ తెలుసుకోగలరు. ప్రస్తుతం అయితే రేపటి సంబంధించిన సర్వదర్శనం టోకెన్లు అనేవి అయితే ఇప్పుడు ఇస్తున్నారు. ఎవరైతే కనుక తిరుపతిలో కౌంటర్లలో ఉంటే దయచేసి ఈ టోకెన్లు మీరు తీసుకోవచ్చు. ఇక భక్తులు అడిగిన కొన్ని ప్రశ్నలకు మీ అందరికి నేను సమాధానం చెప్తానండి. ప్రమీల భాస్కరన్ గారు అడిగారు, madam is darshan allowed at Kapileshwar temple on March fifth? Heard Brahmotsavam is going on there, kindly clarify with darshan timings. Kapileshwar Swamy టెంపుల్లో మార్చి ఎనిమిదో తారీఖు వరకు కూడా శివరాత్రి ఉంది కాబట్టి బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతున్నాయి. ఎవరైనా కూడా స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. తెల్లవారుజామున మూడు నాలుగు ఐదు గంటల ప్రాంతంలోనే మీకు దర్శనం అనేది టెంపుల్ వాళ్ళు అందజేస్తున్నారు. మీకు ఒకవేళ డౌట్ ఉంటే ఈ వెబ్సైట్ ఉంది చూసారా అండి, ఈ తిరుమల డాట్ ఓఆర్జీ అనే వెబ్సైట్లో ఇక్కడ మీకు టెంపుల్స్ అని ఉంది కదా, ఈ టెంపుల్స్ దగ్గరికి క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ కపిలేశ్వర స్వామి టెంపుల్ అని ఉంది. ఇక్కడ మీరు వచ్చి చూసుకోండి టైమింగ్స్. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి, టెంపుల్స్ దగ్గర కపిలేశ్వర స్వామి టెంపుల్ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసి మీరు అన్ని చూసుకోవచ్చు. దర్శనం అయితే మీకు ఖచ్చితంగా ఉంది, ఇందులో ఎటువంటి ఇబ్బంది అయితే ఏం లేదు. తెల్లవారుజామున మూడు నాలుగు గంటలకి ఉందండి, మీరు రావచ్చు. అలాగే మరో ప్రశ్న అడిగారు, వివి వెంకటేష్ గారు అడిగారు, మూడు వందల రూపీస్ టికెట్స్ ఆన్లైన్లో ఎప్పుడు ఇస్తారు మేడం అని అన్నారు. మూడు వందల రూపాయల దర్శన టికెట్ అనేది ప్రతి నెల కూడా ఇస్తారండి. ఆయన జూన్ సెవెంటీన్త్న మాకు కావాలి అని అడుగుతున్నారండి. జూన్ నెల దర్శనం టికెట్లు అన్నీ కూడా మీకు ఈ నెల మార్చ్ పంతొమ్మిదో తారీఖు నుంచి విడుదలవుతుంది. దీనికి సంబంధించిన స్పెషల్ వీడియో నేను ఆల్రెడీ చేయటం జరిగింది. ఆ వీడియో కామెంట్ సెక్షన్లో లింక్ ఇస్తా, దయచేసి అందరూ కూడా చూడండి. అయితే నేను మీకు రిప్లై గాను చెప్తున్నాను, ఈ నెల మార్చ్ ఇరవై మూడు ఆర్ ఇరవై నాలుగు ఇవ్వచ్చు. దయచేసి ఈ విషయం మీరు తెలుసుకోగలరు. అలాగే మరొక భక్తులు అడిగారు, వని శ్రీ పార్టీ వారు కూడా అడిగారు, madam where do we go for free darshan tokens in Tirupati? తిరుపతిలోని సర్వదర్శనం టోకెన్లు అనేవి మీకు రైల్వే స్టేషన్ ఎదురుగా విష్ణు నివాసంలోను, బస్టాండ్లో దిగే వాళ్ళకైతే శ్రీనివాసం కాంప్లెక్స్లోను, అలిపిరి నడక మార్గంలో వచ్చే వాళ్ళకైతే ఎంట్రన్స్లో భూదేవి కాంప్లెక్స్లో ఇస్తున్నారండి. దయచేసి మీరు తీసుకోగలరు. నేను ప్రతి ఒక్కరికి కూడా ఆల్రెడీ కమెంట్లలో సమాధానం చెప్పేశా, అందుకే మీకు ఇక్కడ ఎక్కువ కమెంట్లు నేను చెప్పలేకపోతున్నా. సో మీకు ఏమైనా డౌట్లు ఉంటే నన్ను తప్పకుండా మీరు కమెంట్ సెక్షన్ ద్వారా అడగగలరు. అలాగే మరికొంతమంది భక్తులు కూడా అడిగారు, ఎక్కువ శాతము జూన్ నెలకు దర్శనం టికెట్లు ఎప్పుడు అని అడుగుతున్నారండి. వారందరికీ కూడా నేను చెప్పడం జరుగుతుంది. నేను ఆల్రెడీ స్పెషల్ వీడియో తీశాను. ఆ స్పెషల్ వీడియో అనేది నేను కమెంట్ సెక్షన్లో ఇస్తాను. దాన్ని చూస్తే మీకు జూన్ నెలకు సంబంధించి దర్శన టికెట్లు నేను ఎప్పుడు విడుదల చేశారో క్లియర్గా చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు వీడియోలో నేను మరొక ముఖ్యమైన విషయం మీకు చెప్తానండి. ప్రస్తుతం అయితే తిరుమల కొండపైన భక్తుల రద్దీ బాగా పెరిగింది. నిన్నటి రోజు స్వామివారిని డెబ్బై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు మంది దర్శనం చేసుకున్నారు. ఇరవై మూడు వేల నాలుగు వందల ఇరవై నాలుగు మంది తలనీలాలు ఇవ్వడం జరిగింది. అలాగే స్వామివారి హుండీ కానుకలు నాలుగు పాయింట్ రెండు సున్నా. ఇప్పుడు ప్రస్తుతానికైతే పంతొమ్మిది కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. ఎవరైతే కనుక సర్వదర్శన టోకెన్లు తీసుకుని దివ్యదర్శన టోకెన్లు తీసుకొని కొండపైకి వెళ్తారో వాళ్ళకి ఐదు నుంచి ఆరు గంటల లోపలే దర్శనం అయిపోతుంది. అలాగే మూడు వందలు ఐదు వందల రూపాయల దర్శన టికెట్లు ఈ రోజు తీసుకొని వెళ్ళిన వారికి మూడు గంటల లోపలే దర్శనం అయిపోతుంది. ఎటువంటి దర్శన టికెట్ లేని వాళ్ళకైతే పదకొండు నుంచి పద్నాలుగు గంటల దర్శన సమయం పడుతుందండి. భక్తుల రద్దీ అనేది బాగా పెరిగింది. అలాగే బ్రహ్మోత్సవాలు అనేవి కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్లోను అలాగే కపిలేశ్వర స్వామి టెంపుల్లోనూ జరుగుతున్నాయి కాబట్టి వారికి సంబంధించిన ప్రతి అప్డేట్ కూడా నేను కమ్యూనిటీ ట్యాబ్లో మీకు చెప్పడం జరుగుతుంది. అలాగే వాటికి సంబంధించిన పిక్చర్స్ కూడా నేను పెడుతున్నా. మీరు ఇక్కడ స్క్రీన్ పైన చూసారు కదా, ఇటువంటి అద్భుతమైన చూడటానికి ఎంతో ఆనందకరమైన ఈ పిక్చర్స్ అన్నీ కూడా నేను పెడుతున్నా. దయచేసి మీరు అందరూ కూడా చూసి ఎంతో సంతోషిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ పిక్చర్స్ డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే టెలిగ్రామ్ ఛానల్లో రండి, అక్కడైనా మీరు డౌన్లోడ్ చేసుకోగలరు. సో భక్తులకి నేను మరలా మరలా చెప్తున్నానండి, జూన్ దర్శనం టికెట్లు ఎప్పుడు రిలీజ్ అవుతాయి అన్నది నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. మే నెలాఖరు వరకు కూడా అన్ని రకాల ttd అఫీషియల్ టికెట్లు పూర్తి స్థాయిలో రూములతో సహా బుకింగ్స్ అయిపోయినాయి. ఇక మే వరకు కూడా ఎవరైతే రావాలి అనుకుంటున్నారో దర్శనం టికెట్ ఉంటే ఓకే, దర్శనం టికెట్ లేకపోతే మీరు సర్వదర్శనం టోకెన్లు తీసుకొని తిరుపతికి రాగలరు. సర్వదర్శనం టోకెన్లు ఎక్కడ ఇస్తారో కూడా నేను చెప్పడం జరిగింది. కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కూడా పిన్ చేస్తాను, ఆ మూడు ప్లేసెస్ చూడండి. సో ఇవి ప్రస్తుతానికి ttd వారి యొక్క లేటెస్ట్ అప్డేట్స్. మీకు ఇవి కాకుండా ఏమైనా డౌట్లు ఉంటే తప్పకుండా నన్ను అడగగలరు. Thank you so much for watching this video. ధన్యవాదాలు.